ప్రస్తుతం మనం చూస్తున్న సంపూర్ణ చంద్రగ్రహణం, ఎర్రగా మారిన బ్లడ్ మూన్ గా చెప్పుకునే ఆ చంద్రుడిని మనం చూస్తున్నాం. సో టెలిస్కోప్లు, భారీ స్క్రీన్స్ మీద అయితే ఇంకా అద్భుతంగా కనిపిస్తోంది. ఇప్పటికే చాలా ఏర్పాట్లు చేశారు ఈ అద్భుతాన్ని వీక్షించడానికి. చిన్న పెద్ద అందరూ తరలి వచ్చారు. పలు ప్రదేశాల్లో స్పెషల్ గా బైనాక్యులర్స్లు అలానే టెలిస్కోప్లు కూడా ఏర్పాటు చేశారు. మన కళ్ళతోనే, నేకెడ్ ఐతోనే మనం డైరెక్ట్ గా ఆకాశానికి చూసినా ఈ దృశ్యం కనిపిస్తుంది. ఇంకా క్లియర్ గా చూడాలనుకుంటే గనక టెలిస్కోప్ ని ఉపయోగించవచ్చు లేదా బైనాక్యులర్స్ ని ఉపయోగించవచ్చు. పలు ప్రాంతాల్లోని ప్రజలైతే ఇప్పటికే ఈ బ్లడ్ మూన్ ని చూస్తూ ఉన్నారు. టెలిస్కోప్లు, భారీ స్క్రీన్స్ మీద వీక్షిస్తూ ఉన్నారు. ఆకాశంలోని ఈ అద్భుతాన్ని చూసి తనివి తీరా చూడాలన్న ఆశతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎంత అద్భుతంగా చంద్రుడు కనిపిస్తున్నాడో మనం చూస్తున్నాము. ఎర్రగా మారిన, పూర్తిగా ఎరుపు రంగు సంతరించుకున్న చంద్రుడిని మనం చూస్తున్నాము. దీన్నే బ్లడ్ మూన్ అంటూ ఉంటాం. 82 నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని మనం చూడబోతున్నాం. 82 నిమిషాలు సుదీర్ఘమైన చంద్రగ్రహణం ఇది. ఈ 82 నిమిషాల పాటు ఇలా ఎర్రగా మారిపోయిన చంద్రుడిని మనం చూడగలము. సో బైనాక్యులర్స్ కానీ టెలిస్కోప్ల కానీ చాలా అద్భుతంగా కనపడుతోంది అంటున్నారు. వివిధ ప్లానిటోరియంలో, ఎస్పెషల్లీ హైదరాబాద్లోని ప్లానిటోరియంలో కూడా ఒక స్పెషల్ సెంటర్ని ఏర్పాటు చేశారు కేవలం ఈ అద్భుతాన్ని, ఖగోళ అద్భుతాన్ని చూడ్డానికి. సో పూర్తిగా బ్లడ్ మూన్ గా మారిపోయిన చంద్రుడిని చూస్తున్నాము. అత్యంత ఎర్రగా మారిన చంద్రుడిని మనం TV9 screen మీద చూస్తున్నాము. మన టైం కూడా గమనించినట్లయితే మెల్లమెల్లగా, అంటే తెల్లగా ఉండే చంద్రుడు మెల్లగా ఎలా నలుపుగా, అంటే టోటల్గా అసలు ఎక్కడ కనిపించ, ఆకాశంలో చంద్రుడు ఉన్నాడా లేదా అన్నట్లుగా కనిపించింది. ఆ తర్వాత మెల్లమెల్లగా ఎరుపు రంగు సంతరించుకుంటూ ఇప్పుడు పూర్తిగా ఎర్రగా మారిన చంద్రుడిని మనం ఆకాశంలో చూస్తున్నాం. సో నేకెడ్ ఐతో కూడా మనం చూడొచ్చు, టెలిస్కోప్లున్న, బైనాక్యులర్స్ ఉన్న ఈ అద్భుతాన్ని మనం చూడొచ్చు. ఇది ఖగోళ అద్భుతం. దట్టు ఖగోళ అద్భుతాలు, ఖగోళ రహస్యాలు, విశేషాలు ఏమన్నా ఉంటే మనకి సైంటిఫికల్లీ మాత్రమే, సైంటిస్టులు మాత్రమే చెప్తే మనం వింటూ ఉంటామేమో, కానీ ఇది డైరెక్ట్గా మన కళ్ళతో చూసే అద్భుతం. ఇది జీవితకాలంలో ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే 82 నిమిషాల పాటు ఉండడం. మరోవైపు చాలాసార్లు ఇలాంటి చంద్రగ్రహణాలు వచ్చే ఉన్నాయి, సూర్యగ్రహణాలు కానీ చంద్రగ్రహణాలు కానీ. కానీ చాలా సమయంలో ఇదే చంద్రగ్రహణం మనకి పగలుపూట వచ్చుండుంటే కనుక ఇంత అద్భుతంగా చూడగలిగే వాళ్ళం కాదు. కానీ భారతదేశం, అలానే ఆస్ట్రేలియా, యూరప్, అలానే ఈస్ట్ ఆఫ్రికాలో మాత్రమే ప్రస్తుతం ఈ దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ అద్భుతమైన దృశ్యాలు కొన్ని మిలియన్ ప్రజలు ఇప్పుడు వీక్షిస్తున్నారు. వివిధ దేశాల్లోని ప్రజలు ఎంతో ఉత్సాహంతో వీక్షిస్తూ ఉన్న వీక్షిస్తూ ఉన్నారు. బ్లడ్ మూన్ గా మారిన చంద్రుడిని చూసి అద్భుత అంటున్నారు. ఎందుకంటే ఇలాంటిది చాలా తక్కువ సమయాల్లో చూస్తూ ఉంటాము. సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు వచ్చినా ఆ సమయం మనకి అనుకూలించకపోవచ్చు. అంటే ఇదే చంద్రగ్రహణం పగటిపూట వచ్చుంటే మనం చూడలేము. అలానే సూర్యగ్రహణం కూడా అంతే, రాత్రిపూట వచ్చుంటే వేరే ప్రాంతాల్లో కనిపించేది కానీ మనకు కనిపించేది కాదేమో. కానీ ఈ అద్భుతం ఈసారి మనకి కనిపించడమే కాకుండా డైరెక్ట్గా మన కళ్ళతో డైరెక్ట్గా మనం చూడొచ్చు. సో ఈ అద్భుతాన్ని మిస్ అవ్వద్దని చాలా మంది కోరుకున్నారు. అందుకే చాలా మంది ఈ చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది అన్న కానీ దానికన్నా ముందే వచ్చి కొన్ని ప్లేసెస్లో నుంచొని టెలిస్కోప్లు ఏర్పాటు చేసిన ప్లేసెస్ కానీ స్క్రీన్స్ ఏర్పాటు చేసిన ప్లేసెస్లో కానీ నుంచొని ఆ దృశ్యాల్ని చూసేందుకు ఎంతో ఉత్సాహంగా తరలి వచ్చారు. అంటే ఇప్పుడు 2025 ఇప్పుడు వచ్చింది, మళ్ళీ ఇలాంటి అద్భుతాన్ని చూడాలంటే 2028 వరకు వెయిట్ చేయాలి. అది కూడా మనము అంటే భారతదేశంలో మనం చూడగలమా లేదా అన్నదైతే తెలీదు.